హాయ్ అండి, welcome back to my channel. Chicken curry కంటే సూపర్ టేస్టీగా ఉండే టొమాటో ఎగ్ కర్రీని చాలా చాలా టేస్టీగా చేశాను. మరి మీరు చూస్తారా? లేట్ చేయకుండా దీనికి కావాల్సిన పదార్థాలను చూద్దామా? 150 grams oil, 6 eggs, మీరు ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సాజీరా కొంచెం, దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 2 లవంగాలు, కొద్దిగా salt, 50 గ్రామ్స్ పచ్చిమిర్చి ముక్కలు, కారము, పసుపు, జీలకర్ర, మెంతాకు, 1.5 spoon ginger garlic paste, 100 grams ఉల్లి ముక్కలు, హాఫ్ కేజీ టమాటాలను గ్రైండ్ చేసుకున్న గింజలు తీసేసి వీటిని కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేయాలి. వేడెక్కిన ఆయిల్లో మసాలాలు, జీలకర్ర, ఉల్లి ముక్కలు వేయాలి. ఉల్లి ముక్కలు వేసి కలిపి స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. మెంతాకు కంపల్సరీ వేయాలండి. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కారం వేసి కలపాలి. ఇలా ఫ్రై చేసి టొమాటో ప్యూరీ వేసి స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టి కలిపేసి కొద్దిగా salt వేసి కలిపి లిడ్ పెట్టేసేయాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి లిడ్ తీయాలి. ఇప్పుడు కర్రీలో ఎగ్స్ అన్నీ పగలకొట్టి పోయాలి. లిడ్ పెట్టేసి 10 మినిట్స్ తర్వాత తీసి ఇలా కలిపేసి నెమ్మదిగా కలపాలి. స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టేసి వీటిని తిప్పేసేయాలి. లిడ్ తీసాక 2 నిమిషాలు ఉడికించాలండి. కొద్దిగా 5 నిమిషాలు ఉడికించి కొత్తిమీర వేసి తీసేసుకోవాలి. ఎంతో tasty tomato egg curry ready అయిపోయిందండి. Thank you for watching. Please like, share and subscribe.